మీ పేరు?
నా పేరు జి రాజు, మల్కాపురం అండి.
ఏం చేస్తుంటారన్న మీరు?
నేను వ్యవసాయ కూలి.
వ్యవసాయ కూలి. మరి జగన్ ప్రభుత్వం చూస్తున్నారు, ఐదేళ్ళు అయిపోవచ్చింది, ఇప్పటికి ఇచ్చిన హామీలు తీర్చానని చెప్పి మాట్లాడడం కానీ తొంభై తొమ్మిది శాతం దళితుల్ని అందరిని ఆదుకున్నాను అని చెప్పి అంటున్నారు కదా, ఏమంటారు?
నేనైతే దళిత ద్రోహి అంటాను జగన్మోహన్ రెడ్డిని.
ఎందుకనన్నా?
గత ప్రభుత్వాలు ఇరవై ఏడు దళిత పథకాలను రద్దు చేసి అమ్మఒడి ముసుగులో దళితులను మోసం చేసిన అమ్మఒడి నాన్న బుడ్డి అని చెప్పేసి మా జీవితాలు ఆగం చేశాడని చెప్పేసి యావత్ దళిత సమాజం ఈరోజు వాళ్ళ కళ్ళకు కట్టిన పొరలు తొలగిపోయి రేపొద్దున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటింగ్ చేసి జగన్మోహన్ రెడ్డిని శంకరగిరి బాన్యాలకు పట్టించడానికి ఎదురు చూస్తున్నారు. అది యథార్థం.
అంటే ఈరోజు డబ్బులన్నీ కూడా మీ అకౌంట్లోనే పడుతున్నాయి, మీ ఇంటికి వస్తున్నారు వాలంటీర్లు, మీ సమస్యలు తెలుసుకుంటున్నారు అంటున్నారు కదా, ఏమంటారు?
ఎంగిలి మెతుకులు విసిరి విసురుతున్నాడు. వాస్తవం ఇది. ఎవరి రూపాయి ఎవరికి వేస్తున్నాడు? మా సొమ్ము మాకిస్తున్నాడు. ఇంతకుముందు అమ్మఒడి కింద డబ్బులు వేస్తున్నాడు. ఫస్ట్లో ఎంత వేసాడండి? పదిహేను వేలు, పద్నాలుగు వేలు, పదమూడు వేలు. ఇప్పుడు అది అది కూడా లేదు. మా డబ్బులు మాకేస్తున్నాడు అని చెప్పేసి చెప్తున్నారు. అంతకుముందు ఫీజు రియంబర్స్మెంట్ ఉండేది. మా పిల్లలకి కాలేజీలో కానీ చదువుకుంటా ఉంటే ఆ కాలేజీకి వెళ్ళేది, కాలేజీలో ఫీజులు ఆ ఫీజు రియంబర్స్మెంట్ ఫార్వర్డ్ అయ్యేది. ఇప్పుడు మాకేసే డబ్బులకి ఆ కాలేజీ ఫీజులకి ఏమన్నా సరిపోతుందా అండి? అస్సలు సరిపోవడం లేదు. మా పిల్లల చదువులు అమ్యమ్య గోచరంగా ఉన్నాయి. ఇంగ్లీష్ మీడియం అని చెప్పేసి ఒక పథకం పెట్టి ఆ పథకం ద్వారాగా అసలు స్టాండర్డ్ ఇంగ్లీష్ మీడియం రావాలా. మధ్యలో ఇంగ్లీష్ మీడియం అనేది తీసుకొని చదువు చదువుల్లో వెనకబడిపోయి మా పిల్లల చదువుల్లో ఆగం చేయడంలో ఒక దళితుడు అనేవాడు దళితుడుగానే ఉండాలా, అణగారిన వర్గాలు అణగారిన వర్గాలుగానే ఉండాలా, బీద బడుగులు బలహీన వర్గాలని ఆర్థిక పురోగతి అనేది నిర్వీర్యం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదండి.
అంటే మరి దళితుల కోసమే కదా ఈరోజు అంబేద్కర్ విగ్రహం పెట్టాను నేను, వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టానని చెప్తున్నారు ఆయన.
సిగ్గుపడాలండి. గత ప్రభుత్వం అమరావతిలో ఇరవై ఐదు ఎకరాలు అంబేద్కర్ స్మృతివనాన్ని కేటాయించి ఇరవై ఎకరాలు బాబు జగజ్జీవనరావు సమతా స్మృతివనాన్ని కేటాయించిన సందర్భంలో గతంలో అందరూ చూశారు. మరి అవేమైనాయి? అక్కడ ప్రపంచ రాజధాని అని చెప్పేసి అని ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణం అని చెప్పేసి ఆ నిర్మాణానికి నేను భాగం అని చెప్పేసి గతంలో గత శాసనసభలో అమరావతి నిర్మాణానికి నేను కట్టుబడి ఉన్నానని చెప్పేసి ఈరోజు అమరావతి నిర్మాణాన్ని తుంగలో తొక్కి అమరావతిని నిర్వీర్యం చేసే విధంగా మూడు రాజధానులు అని చెప్పేసి తీసుకొని వచ్చి, ఎవరైనా సరే మూడు రాజధానులు అనేది ఎక్కడా లేనటువంటి పద ఇది కాన్సెప్ట్. ఎవరైనా అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తాడు. పాలన వికేంద్రీకరణ అనేది పిచ్చివాడు చేసేటువంటి పిచ్చి తుగ్లక్ చేసేటువంటి నిర్ణయం ఇది. ఆంధ్రప్రదేశ్ రాజ్య ప్రజలే కాదు, దేశమంతా తృణీకరించేటువంటి సందర్భంగా మేము భావిస్తా ఉన్నాం.
అదే అన్న, అంటే ఇక్కడ ముఖ్యంగా ఈరోజు ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా అసలు? ఏంటి పరిస్థితి ఎలా ఉంది? నిత్యావసర ధరలు కానీ, పెట్రోల్ డీజిల్ రేట్లు కానీ ఏంటి అసలు?
ఏమండి, ఒక దళిత, గిరిజన, బహుజన, ముస్లిం మైనారిటీకి చెందినటువంటి వ్యవసాయ కూలీలు నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుకొని ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక అలో లక్ష్మణ అని చెప్పేసి ఏడుస్తున్నటువంటి సందర్భంలో ప్రగల్భాలు కలుపుతా నేను దళితులకు ఎలా చేశాను, గిరిజనులకు ఎలా చేశాను, బహుజనులకు ఎలా చేశాను అని చెప్పేసి చెప్పుకోవడం మినహాయించి ఏం చేశాడని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఏమీ చేయలే, ఏమీ చేయకపోగా ఏదో చేశానని చెప్పేసి భ్రమ కల్పిస్తా భ్రమల్లో బ్రతుకుతున్నటువంటి ఈ ముఖ్యమంత్రి మొండి వైఖరి రేపు రెండు వేల ఇరవై నాలుగులో మేము తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే ఈరోజు రేషన్ ఇంటికే పంపిస్తామని అంటున్నారు కదా, మరి పండగ కానుకలు ఏమైనా ఇస్తున్నారు ఈ ప్రభుత్వంలో? ఏంటి అసలు?
రేషన్కే దిక్కు లేదు, ఇంకా పండగ కానుకలు ఎక్కడి నుంచి వస్తాయండి? పండగ కానుకలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు ఏ దళితుడికైనా, ఏ గిరిజనుడికైనా, ఏ బహుజనుడికైనా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలా, తద్వారా ఆర్థిక పురోభివృద్ధి వస్తుంది. నువ్వు రేషన్ బియ్యం ఇంటికి పంపించేది ఏముంది? డీలర్ వ్యవస్థను నాశనం చేసావు కదా, డీలర్ వ్యవస్థ నాశనం చేసావు, వాలంటీర్ వ్యవస్థను పెంచావు. వాలంటీర్ వ్యవస్థ ఎన్ని రోజులు పనిచేస్తుంది అండి? మూడు రోజులు పనిచేస్తుంది. ఐదు వేలు అన్నావు, దానివల్ల ఎవరికి ఉపయోగం? నీ పార్టీ కోవర్టులుగా పనిచేయించుకోవడానికి ఉపయోగం, నీకు ఉపయోగం కానీ ప్రజలకి ఏ విధంగా ఉపయోగం?
అదే అంటే ఈరోజు ప్రతి గ్రామాలని అభివృద్ధి చేస్తూ వచ్చామని చెప్తున్నారు కదా, ఎలా ఉంది అసలు?
అసలు అభివృద్ధి అనేది శూన్యం అండి, ఇది యథార్థం. బల్లగొట్టి చెప్పగలుగుతాడు ఎవడైనా సరే. ఈ రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం అనే ముసుగులో అభివృద్ధిని మర్చిపోయిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా పిచ్చి తుగ్లక్ ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి. ఇది నూటికి నూటికి నూరు శాతం యథార్థం.
మరి మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా.
కలలుగా పగటి కలలుగానే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. నేను ఆంధ్ర రాష్ట్రం అంతా ప్రయా పాదయాత్ర చేశాను, ప్రతి ఒక్కడి బాధను నేను చూశాను అన్న ముఖ్యమంత్రి ఈరోజు గెలిచిన తర్వాత పరదాల చాటు ఎందుకుంటున్నావు? నువ్వు ప్రజల మనిషివే కదా, ప్రజల్లో తిరుగు, ప్రజల్లో నడువు, ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్న వ్యక్తివే కదా, ఆ కష్ట సుఖాలు తీరు. పరదాల మాటను ఎందుకు ఉండాలా? ఒక ముఖ్యమంత్రికి ఒక వినతి పత్రం ఇవ్వాలి అంటే ఐదు వందల పో మంది పోలీసులను దాటుకొని పోవాలా? ఎందుకు భయపడుతున్నావు? ప్రజల మనిషివే కదా, మరి ఎందుకు భయపడుతున్నావు? భయపడాల్సిన అవసరం లేదు కదా. ప్రజలు ఎన్నుకున్న మనిషివి, ప్రజలకు ఎందుకు భయపడాలా? పరదాల చాటు ఎందుకు ఉండాలా?
ఒక ఉపన్యాసాలు చెప్పడానికి మాత్రమే తన వంద మాదిగలటువంటి ఆ సైన్యం మధ్యలో ఉండి మాట్లాడగలుగుతున్నావు, కానీ ప్రజల మధ్యలో నువ్వు లేవు. ప్రజలందరూ ఇది అదా ఘంటాపదంగా చెప్పగలుగుతున్నారు, ప్రజల మనసుల్లో కూడా లేవండి.
అంటే ఎలా ఉండబోతుంది అన్న అన్నారు ఎన్నికలు?
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ప్రజలందరూ, ఆ ప్రజల్లో ఉన్నటువంటి majority S C, S T, B C, ముస్లిం మైనారిటీలు అందరూ కూడా వాళ్ళు బలమైన తీర్మానం చేసుకున్నారు. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటారో, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ సంక్షేమాన్ని కోరుకుంటారో, ఆంధ్రప్రదేశ్ సంక్షేమమే దళిత గిరిజన బహుజన ముస్లిం మైనారిటీల సంక్షేమం అని భావించి ముందుకొచ్చి మా బతుకుల్లో వెలుగులు నింపుతారో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకొనాలని చెప్పేసి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని పాతాళంలోకి అనగదొక్కాలని చెప్పేసి బలమైన నిర్ణయం తీసుకున్నారు. ఆశావహ జీవితంతో ఉన్నారండి. ఈ నాలుగు నెలలు ఎప్పుడు పూర్తవుతుందా, ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, మేము మోసపోయాం, మేము మోసగించబడ్డాం, మా మేము మోసగించబడిన దానికి ప్రతీకారం ఎప్పుడు తీర్చుకుందామా అని చెప్పేసి ఓటు రూపంలో ఎదురు చూస్తూ ఉన్న సందర్భాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు గుర్తెరిగి బయటకు వస్తున్నారు.